సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించిన పరీక్షలన్నీ పూర్తయిన తదనంతరం ఫలితాలు ఎప్పుడు వస్తాయని చెప్పేసి అభ్యర్థులతో పాటు తల్లిదండ్రులు కూడా వెయిట్ చేస్తున్నారు. వీళ్ళకి సంబంధించి తాజాగా ఒక లేటెస్ట్ అప్డేట్ వచ్చింది. ఫలితాలు ఎప్పుడు వస్తాయనేది చాలా స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఇలాంటి మరెన్నో అప్డేట్స్ మిస్ కావద్దు అనుకుంటే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ తోటి అభ్యర్థులు కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళకు కూడా తెలియజేయండి. లేటెస్ట్గా సాక్షిలో ఈ ఆర్టికల్ రావడం జరిగింది. 18వ తారీఖు నాడు జూలై రోజు రావడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే వారంలోగా ఎస్ఐ పరీక్షల ఫలితాలు అని చెప్పేసి ప్రముఖ శీర్షిక అయితే మీరు చూసుకోవచ్చు. ఆగస్టులో శిక్షణ కూడా ప్రారంభించే విధంగా కసరత్తు చేస్తున్న అధికారులు అనేది అయితే ఓవరాల్ మ్యాటర్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇప్పటివరకు ప్రక్రియ పూర్తయింది. వీటికి సంబంధించిన ఖాళీలను కూడా వారం రోజుల్లో భర్తీ చేయాలని చెప్పేసి అధికారులు భావిస్తున్నట్లుగా కంప్లీట్గా అయితే ఇక్కడ మ్యాటర్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. సో ఓవరాల్గా ఏంటి అంటే వారం రోజుల ఎస్ఐ ఫలితాలు విడుదల చేసే అవకాశం అయితే అవుపిస్తుంది. ఇది.